నమస్కారం అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అయితే ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలానే మీకు కొంచెమైనా కొంచెం ఉపయోగపడుతుంది అని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏంటి అంటే, మనం లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చదివిన చదువు కొందరికి బువ్వ పెడుతుంది, కొందరికి పెట్టదు. అదే మనం ఒకసారి వ్యవసాయాన్ని నమ్ముకుంటే మాత్రం ధనిక పేద అన్న తేడా లేకుండా ఒకళ్ళ దగ్గర చెయ్యి చాచకుండా అయితే బతుకోవచ్చు కదా. అయితే ఏమంటారు మీరు? నిజమే కదా. అయితే వ్యవసాయం అనేది fashion కాదండోయ్, వ్యవసాయం అనేది ఒక వ్యసనం లాంటిది. ఎందుకంటే ఒకసారి వ్యవసాయం అలవాటయ్యి అందులోకి దిగి అది అలవాటు అయితే మాత్రం మర్చిపోవడం అనేది చాలా అంటే చాలా కష్టమైన పని. అలా అని వ్యవసాయం ఈజీ కాదు, వ్యవసాయం చాలా కష్టం. ఈ తరం వాళ్ళకైతే వ్యవసాయం చేయడం అయితే చాలా కష్టం. మన తల్లి తండ్రులు అలానే మన తాతపు కాలపు వాళ్ళైతే చాలా బాగా చేసేవాళ్ళు వ్యవసాయం. ఈ తరం వాళ్ళైతే కుదరని పని వాళ్ళకైతే, ఎందుకంటే వాళ్ళు స్టడీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, అలానే జాబ్స్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి వ్యవసాయం అయితే అంత ఈజీగా చెయ్యలేరు, వాళ్ళకు ఇంకా చాలా కష్టం అయితే అనిపిస్తుంది. ఎందుకంటే వ్యవసాయం సంవత్సరం మొత్తం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి పంట చేతికి వచ్చే టయానికి వర్షం పడితే మాత్రం మొత్తం పోతుందన్నమాట. ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది ఆ వాన దేవుడికి కూడా రైతుల మీద అసలు కనికరమే కనికరమే ఉండదు అని చెప్పేసి. ఏమంటారు? నిజమే కదా. అంత కష్టపడతారు, పంట చేతికి వస్తుంది అనగానే వర్షం వచ్చి మొత్తం పోతుందన్నమాట. తడిస్తే ఒక్కసారి వరి తడి తడిస్తే అసలు ఏమైనా ఉందా, అక్కడ నుంచి మొత్తం పాడైపోయినట్టే అనమాట. అదైతే అసలు తినడానికి కూడా పనికి రాకుండా అయితే అనిపిస్తుంది నాకైతే. ఏమంటారు మీరు? అయితే అసలు వీడియో ఏంటంటే మ్యాటరు, ఈరోజు మా నాన్న అయితే మా వరి పొలంలో బాగా గడ్డి అయిపోయిందని చెప్పేసి గడ్డి మందు అయితే కొడుతున్నారంట. చూడండి ఒకసారి, బురదలో దిగేసి పెద్ద పంపు వేసుకొని ఎలా కొడుతున్నారో కలుపు మందు అయితే. నేను చెప్పాను కదా, వ్యవసాయం fashion కాదు, వ్యవసాయం వ్యసనం లాంటిది అనేది. ఈ వ్యవసాయం అనేది మా నాన్న కూడా వ్యసనం లాంటిదే అండి. చిన్నప్పటి నుంచి ఈ వ్యవసాయం అనేది చేస్తూనే ఉన్నారు, అసలు ఆపేద్దామన్నా ఆపలేని పరిస్థితి అన్నమాట. ఎందుకంటే వ్యవసాయం అలవాటు అయిపోయింది, వేరే పనా చెయ్యలేము. వ్యవసాయంలోనే మనకు ధనం ఉంది, ధాన్యం ఉంది, తిండి ఉంది, మన బతుకు ఉంది అని అయితే అనుకుంటారు. కాబట్టి మా నాన్ననే కాదు, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కళ్ళు ఇంతే కదా. ఎవరైనా సరే వ్యవసాయం ఒకసారి అలవాటైతే అది మానలేరు. చాలామందికి తెలుసు ఈ విషయం కూడాను, కానీ నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
కలుపు మందు కట్ కొట్టడానికి వరి పొలంలో ఎవరిని పిలుస్తున్నా ఎవరు రావట్లేదంట. అందుకనేసి మా నాన్నే కొడుతున్నారు. ఇక మా అమ్మ అయితే వాటర్లో మందు పోసి కలిపి అయితే వాటర్ పోస్తుందంట. ఇక వాళ్ళిద్దరే, అమ్మ నాన్నలు ఇద్దరే అయితే గడ్డి మందు అయితే కొట్టుకుంటున్నారు. చూడండి, పైన వర్షం వచ్చేలానే ఉంది, వర్షం వస్తుందేమో అని చెప్పేసి తొందర తొందరగా అయితే కొడుతున్నారు. ఎంత కొట్టినా కూడాను గడ్డి మందు కొంచెం ఒక గంట సేపు అయినా ఆరకపోతే అసలు ఏం పని చేయదు కదా. వర్షం వచ్చేస్తే మొత్తం పోతుందనమాట. అప్పటికప్పుడు కొడితే వర్షం పడి మొత్తం కడిగి పోతుందనమాట. అందుకనేసే కొంచెం తొందర తొందరగా అయితే కొడుతున్నారు. మాకైతే రెండు ఎకరాల వరి పొలం అయితే ఉంది. మాకంటే మాకు కాదు, మా అమ్మ నాన్న వాళ్ళకనమాట. చూస్తున్నారా, మా అందులో పండించిన వరినే మేమైతే తింటామన్నమాట, కొనుక్కోము. ఇంకా మేము తినగా మిగిలింది కూడా అమ్మేస్తారనమాట. చూసారా మా వరి పొలం ఎలా ఉందో, చాలా బాగుంది కదా పచ్చగా. ఈ ఈవినింగ్ టైంలో కాబట్టి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడైతే చూడండి, మా అమ్మ అయితే గడ్డి మందు కలిపి అయితే వాటర్ పోస్తుందనమాట. చూడండి వరి పొలం ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూ ఎవరికైనా ఇష్టం ఉండకుండా ఉంటుందా పొలాలలోకి వెళ్ళడం? నాకైతే పొలంలోకి వెళ్ళడం చాలా ఇష్టం అన్నమాట. కానీ ఎండ కొడితేనే కొంచెం నలుసుగా అనిపిస్తుంది. చూడండి మా నాన్న ఎలా కొడుతున్నారో గడ్డి మందు. చూసారా, అందరు ఎలా ఉంటారో తెలియదు కానీ మా నాన్న అయితే వ్యవసాయంలో చాలా కష్టపడతారనమాట మా కోసం. ఎవరి నాన్నలైనా అంతే అని అయితే నేను అనుకుంటున్నాను. ఇదైతే మోటార్ వేస్తారు కదా స్విచ్చులు అవి అనమాట, ఆ బాక్స్ ఇది. ఇక చూసారా గట్లు మీద ఎన్ని గడ్డి అయితే ఉందో, బాగా గడ్డి అయిపోయిందని చెప్పేసి గడ్డి మందు అయితే కొడుతున్నారు. ఇక్కడ మా అమ్మ అయితే ఈ ట్యూబ్లు చూసారా వాటర్ పెట్టడానికి అనమాట. మా అమ్మ అయితే ఇక బిందెలలో వాటర్లో ఇక కలుపు మందు కలిపి అయితే పోస్తుందనమాట. అవును, ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్ల వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా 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 thanks అండి అందరికీ. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ.